హలో ఫ్రెండ్స్, నేను మీ ప్రియా శ్రీనివాస్. నేను మీ ముందుకు వచ్చేసాను ఒక కొత్త రెసిపీతో. గుంటూరు స్పెషల్ ఫిష్ కర్రీ. ఇలా చేసుకొని చూడండి, ఎంత ఎమ్మీగా ఉంటుందంటే అంత ఎమ్మీగా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. ఇలా చేసుకొని చూడండి, మీరు తినని వాళ్ళు కూడా చాలా బాగా తింటారు. ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? గసగసాలు, ఎండు కొబ్బరి, ఆనియన్, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, డ్రమ్ స్టిక్, గ్రీన్ చిల్లీ, అల్లం వెల్లుల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, చింతపండు. నేనైతే ఇంత తీసుకున్నాను. మీ పులుపు తగ్గట్టు మీరు చింతపండు తీసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి గసగసాలు, ఎండు కొబ్బరి వేసుకొని గ్రైండ్ చేసుకోండి. దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ మిక్సీ పట్టండి. ఫైన్ పేస్ట్ చేసిన తర్వాత దాంట్లోనే అల్లం వెల్లుల్లిపాయ వేసి మళ్ళీ మిక్సీ పట్టండి. దాంట్లోనే ఒక చిన్న ఆనియన్ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టండి. ఇలా చూసారా, ఇలా వస్తుంది. నేను 1.5 kg fish తీసుకొని నీట్గా ఇలా వాష్ చేసుకున్నాను. దాంట్లో కల్లుప్పు వేసుకోండి. దాంట్లోనే పసుపు హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇలా రెండింటిని మిక్స్ చేయండి ఫిష్కి పట్టేలాగా. దాంట్లో కారం వేసుకోండి. నేనైతే నాకు తగినంత కారం నేను వేసుకుంటున్నాను. నేను 5 స్పూన్స్ ఆఫ్ కారం వేసుకుంటున్నాను. మీ రుచికి తగ్గట్టుగా మీరు కారాన్ని వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ పోయండి. ఆయిల్ ఎంత ఎక్కువగా ఉంటే ఫిష్ కర్రీ అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారిగా కలపండి. మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసి ఒకసారి మిక్స్ చేయండి. చిన్నగా మిక్స్ చేయండి, ముక్కలు చెదక్కూడదు. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసిన తర్వాత దాంట్లో ఆనియన్, పచ్చిమిర్చి, ములక్కాయలు వేసుకోండి. ములక్కాయలేనండి దీంట్లో చాలా రుచికరమైన టేస్ట్. ములక్కాయలు వేసుకుంటే చాలా ఎమ్మి ఎమ్మి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని మనం వేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని ఈవెన్గా మిక్స్ చేయండి. ముక్కలు కిందకి ఉండాలి, గుజ్జు పైకి ఉండాలి. అప్పుడే ముక్కల్లోకి గుజ్జు బాగా పట్టి చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ముక్క కూడా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఫిష్ కర్రీని స్టవ్ మీద పెట్టండి. మూత క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టండి. ప్లేట్ ఓపెన్ చేసుకొని కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి తిప్పండి. కింద అడుగు అంటకుండా ఒకసారి అలా తిప్పితే అడుగు అనేది అంటదన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఒక 5 మినిట్స్ క్లోజ్ చేయండి.
ఇప్పుడు ప్లేట్ ఓపెన్ చేసి చూడండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? ఒకసారి మళ్ళీ ఇట్లా తిప్పండి కింద అడుగు అంటకుండా. గెరిట అనేది అసలు యూస్ చేయకండి. గెరిట యూస్ చేస్తే ముక్కలు చితికిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ మళ్ళీ కుక్ చేయండి. చూసారా ఎంత బాగుందో చూడ్డానికి? ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. కానీ 80% కుక్ అయిందనమాట. కొంచెం ఒక 5 మినిట్స్ అలా పెట్టుకుంటే ఫిష్ కర్రీ అనేది అయిపోతుంది. ఇప్పుడు ప్లేట్ ఓపెన్ చేసి చూడండి. అబ్బా, ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేయండి. ఎంత yummy yummy Guntur fish curry complete అయిపోయింది. దీంట్లో మెయిన్ ములక్కాయ అండి. కొంతమంది ములక్కాయ అనేది తినరు, బట్ ఇందులో వేసుకొని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫిష్ కర్రీకి ములక్కాయ అనేది చాలా స్పెషల్ అవుతుందన్నమాట. ఇది ఎవరైతే తినని వాళ్ళు కూడా బాగా ఎమ్మి ఎమ్మిగా తింటారు. ఖచ్చితంగా నేనైతే 100% చెప్తున్నాను. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి.